Hi, hello, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఫ్రాక్ అయితే ఆర్గంజా క్లాత్ తోటి కుచ్చు ఫ్రాక్ స్టిచ్ చేశానండి. స్కూల్లో పిల్లలకి సెలబ్రేషన్స్ ఉన్నాయని అంటే వెళ్ళి క్లాత్ తీసుకొచ్చాను. సో ఆర్గంజా క్లాత్ చాలా బాగుంది, ఎల్లో కలరు. ఫ్రాక్ ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. అంతేకాదు, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే ఎవరైనా సరే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రాక్ ఎలా ఉందో లాస్ట్లో చూడండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. కొంచెం కొంచెం చూసి వదిలేస్తే మనకు అర్థం కాదు ఇది. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా లేదా ఇంకేమైనా చెప్పాలనుకున్నా కూడా వీడియోలో కామెంట్లో పోస్ట్ చేయండి. నేను కంపల్సరీ రిప్లై అయితే ఇస్తాను. చూద్దాం, వీడియో ఫ్రాక్ ఎలా ఉందో చూద్దాం. వచ్చేయండి వీడియోలోకి. ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిందండి. ఇదిగోండి, ఇలా వచ్చింది ఫ్రాక్. సో నెక్కి కొంచెం అదే గ్రీన్లో లేస్ ఇచ్చాను. చిన్న చిన్న లీవ్స్ లాగా పెట్టాను. అదే క్లాత్ తోటి లీవ్స్ పెట్టి దానికి పూసలు కూడా కుట్టాను నేను. అది తర్వాత షార్ట్ వీడియో అయితే ఒకటి పెడతాను నేను. వైట్ పూసలు కుట్టాను, చాలా బాగా వచ్చింది. ఇది నార్మల్గా, తర్వాతకి వైట్ పూసలు కూడా కుట్టాను నేను. మళ్ళీ తర్వాతకి పెడతాను వీడియో. హ్యాండ్స్ పొడుగు పెట్టి దానికి లేస్ అయితే వేసాను. సూపర్గా ఉంది. నాకు కాదు, మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి.